ఉంటుంది. అంటే వాళ్ళకి తెలుసా తెలీదా, ఇలాంటిది ఉందా లేదా, ఉంది అంటే వాళ్ళ నోటీస్కి వచ్చి ఉంటే ఉంది అని చెప్పాలి, లేదు అంటే వదిలేయాలి, మాకేం సంబంధం లేదు, అసలు ఇండస్ట్రీలో ఇలాంటిది ఉండదు అనైనా మాట్లాడాలి. ఆల్రెడీ తెలుగు ఇండస్ట్రీ నుంచి సమంత గారు ఇంతకుముందు స్పందించారు. ఆవిడ కూడా గతంలో ఏదో కమిటీ వేసినట్టే ఉన్నారు, ఆ కమిటీ నివేదిక ఏమైంది అన్న టోన్లో ఆవిడ మాట్లాడారు.
దీని మీద అందరూ కూడా మళ్ళీ మాట్లాడాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆవిడ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది.
అవును,
ప్రభుత్వం కూడా ఒక సబ్ కమిటీ వెయ్యాలి అని చెప్పేసి తెలంగాణ ఇక్కడ టాలీవుడ్కి సంబంధించి కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. సో సమంత అన్నట్లుగా ఒక సబ్ కమిటీని వేయడం వల్ల ఎలా ఉంటుంది, ఇప్పటి వరకు చూసాం పెద్దగా వచ్చినటువంటి మార్పులు ఏం కనిపించలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఏమైనా చేస్తే ఈ పరిస్థితి నుంచి అధిగమించవచ్చా ఈ కమిటీల వల్ల?
అంటే ఇది ఏదైనా ఒక సమన్ చేసేటువంటి ఎవరి మీదైనా కంప్లైంట్ వస్తే వాళ్ళని సమన్ చేసి, అవసరమైతే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసి వాళ్ళని పిలిపించగలిగినటువంటి ఒక నిర్మాణం ఉండాలి, ఒక చట్టబద్ధమైనటువంటి నిర్మాణం ఉండాలి. ఆ నిర్మాణం ఉండాలంటే ప్రభుత్వాలు కలగజేసుకోవాలి. దీనిలో ఆల్రెడీ గతంలో సినిమాటోగ్రఫీ మంత్రి గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇంటర్ఫేర్ అయిన సందర్భంగానే ఆ కమిటీ వేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా సినిమాటోగ్రఫీ మంత్రి కలుగజేసుకుని ఆ రోజున ఏమైంది, ఆ రోజున కమిటీ వేశారు, ఏం జరిగింది అనేది అధికారికంగా బయటకు తీసుకొచ్చి ఇప్పటికైనా సరే అసెంబ్లీలో ఒక చర్చ జరిగి, నిజానికి ఇది భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి గొడవ. బెంగాల్ సినీ పరిశ్రమ నుంచి కూడా విమర్శలు వచ్చినాయి. ఈ hema committee నివేదిక చాలా చోట్ల కదలికలు తీసుకొచ్చింది. ప్రతి చోట ఎవరో ఒకళ్ళు ఓపెన్ అయ్యి బలానా డైరెక్టర్ నన్ను ఇబ్బంది పెట్టాడు, లేకపోతే బలానా హీరో నన్ను టార్చర్ పెట్టాడు, వచ్చి తలుపులు కొడుతున్నారు, ఇలా మాట్లాడారు చాలామంది. అందుకని దీన్ని ప్రభుత్వాలు పట్టించుకుని, కేంద్ర ప్రభుత్వం పట్టించుకుని అన్ని రాష్ట్రాల సినిమాటోగ్రఫీ మంత్రులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, ఒక చట్టం చేసి, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి, అంటే ఎవరైనా సరే ఇలాంటి ఎక్కడైనా కావచ్చు, ఏ పని ప్రదేశాల్లో, ఇది సినిమా పరిశ్రమ గురించి మాత్రమే పెట్టాలని నేను అంటలేదు, టోటల్గా వర్క్ ప్లేస్లో మహిళల పట్ల జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులకు సంబంధించి ఏ కంప్లైంట్ అయినా సరే, ఇప్పుడు ఫ్యామిలీ కోర్టు ఉంది, స్ట్రైట్గా వెళ్ళి వాళ్ళు అక్కడ కేసు వేస్తున్నారు. అలా మీరు సివిల్ కోర్టులు ఉన్నాయి, క్రిమినల్ కోర్టులు ఉన్నాయి, అలా ప్రత్యేకమైనటువంటి విభాగాలు దేనికి దానికి కోర్టులు ఉన్నాయి, ఏసీబీ కోర్టు ఉంది. ఇలాగే దీనికి కూడా ఒక ప్రత్యేకమైన కోర్టు పెట్టి ప్రతి చోట పెట్టి ఎవరైనా సరే ఎవరి మీదైనా కంప్లైంట్ ఉంటే స్ట్రైట్గా వెళ్ళి అక్కడ కంప్లైంట్ లాంచ్ చేసేలాగా ఉండాలి.
హ్మ్.
కంప్లైంట్ లాంచ్ అయిన తర్వాత ఎవరి మీద అయితే కంప్లైంట్ లాంచ్ అయిందో వాళ్ళకి వారెంట్ ఇష్యూ చేయగలిగి ఉండాలి అది ఆ వ్యవస్థ.
హ్మ్.
అలాంటి ఒక స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం అయితే ఉంది.
హ్మ్. అంటే హ్మ్.
దాన్ని మాట్లాడుతున్నారు వీళ్ళు.
అంటే ఇలాంటి కమిటీలు వచ్చి ఇంత స్ట్రెంథెన్ చేసి పెట్టినప్పటికీ కూడా ఎవరైతే సపోజ్ బాధిత ఆర్టిస్ట్ కానివ్వండి, ఇంకొకళ్ళు కానివ్వండి, వాళ్ళు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళకి కెరియర్ అనేది ఉంటుందా? అది స్పెషల్గా సినిమా ఇండస్ట్రీలో మళ్ళీ అవకాశాలు వస్తాయా?
ఇండస్ట్రీలోనే కాదమ్మా, అన్ని చోట్ల ఇదే ప్రాబ్లం ఉంది, ప్రతి చోట.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళని అంటే కాంప్లికేటెడ్ క్యాండిడేట్ కింద ముద్ర వేస్తారు, ముద్ర వేసి పక్కకు నెట్టేస్తారు అనే భయం.
హ్మ్. అవును.
ఆ భయంతో ఎవరూ మాట్లాడటం లేదు అనేది వాస్తవం.
హ్మ్.
ఆ భయం పోగొట్టాలి. అలాగే ఎవరైనా సరే వెళ్ళి ఒక వ్యవస్థ ఉంటే అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచవచ్చు, వాళ్ళ వివరాలు బయటకు డిస్క్లోజ్ చేయకుండా ఉండవచ్చు. స్ట్రైట్గా ఆ మనిషిని తీసుకొచ్చి విచారణ జరపవచ్చు. ఎన్ని చేసినా ఎవరు కంప్లైంట్ ఇచ్చారనేది ఏదో రూపంలో బయటకు వస్తుంది.
హ్మ్.
అంటే ఇలాంటి వేధింపులు ఉన్నాయి ఇండస్ట్రీలో.
హ్మ్.
కేవలం సినిమా పరిశ్రమలో మాత్రమే కాదు, అన్ని చోట్ల ఉంది ఇది.
హ్మ్.
రాజకీయ రంగంలో కూడా ఉంది. రాజకీయ రంగంలో కూడా ఎదగటానికి ఏమైనా చేయాల్సినటువంటి పరిస్థితి ఆడవాళ్లకు ఉంది అని చాలామంది మాట్లాడారు.
హ్మ్.
అంటే ఒక చిన్న ఒక వార్డు కౌన్సిలర్గా పోటీ చేయాలన్నా కానీ దానికి ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది అంటే వాళ్ళు చాలా ఈజీగా ఒక మాట వాడుతున్నారు, కమిట్మెంట్ అని.
హ్మ్. ఎస్.
ఆ కమిట్మెంట్ అనే మాట ప్రతి రంగంలోనూ ప్రతి చోట జరుగుతోంది. కాబట్టి పని ప్రదేశాలలో మహిళల పట్ల జరుగుతున్నటువంటి లైంగిక వేధింపుల్ని కట్టడి చేయటానికి అనే పేరుతో ఒక విస్తృతమైన వ్యవస్థ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
హ్మ్.
ప్రత్యేకంగా మహిళా కమిషన్లు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చు కదా అంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
అవి చాలదు, అది చాలదు.
హ్మ్.
డెఫినెట్గా దీనికి విడిగా ఒక కోర్టు, ఒక ప్రత్యేకమైనటువంటి కోర్టు పెట్టి ఒక వ్యవస్థ దానికి అంటూ ఒక బలగాన్ని నియమించి, ఎలాగూ she teams ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు వీళ్ళు ప్రభుత్వాలు, అదే పద్ధతిలో దీనికి కూడా ఒక ప్రత్యేకమైన వ్యవస్థ పెట్టి చేయకపోతే మాత్రం కష్టమే, ఇది కంట్రోల్ చేయటం కష్టం.
హ్మ్.
అప్పుడప్పుడు ఇలా ఈ hema committee నివేదికలు ఇలాంటివి ఏదైనా వచ్చినప్పుడు అది కాసేపు మాట్లాడుకుంటారు, మళ్ళీ ఎవరి దారి వారిదే అన్నట్టు వ్యవహరిస్తారు.
హ్మ్.
ఇప్పుడు కూడా అదేదో కేరళ ఇండస్ట్రీకి సంబంధించిన గొడవ మనకెందుకు, మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అన్నట్టుగా ఇక్కడ టాలీవుడ్లో పెద్దలు.
హ్మ్.